మీ Abhiruchi.
శనగపప్పు చింత చిగురికి కావలసిన పదార్థాలు చూసేద్దాం. శనగపప్పు ఒక కప్పు, చింత చిగురు ఒక కప్పు, తరిగిన ఉల్లిపాయలు రెండు, తరిగిన టమాటో ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, అల్లం వెల్లుల్లి ముద్ద అర టీ స్పూన్, పసుపు చిటికెడు, ఉప్పు కారం తగినంత, ధనియాల పొడి అర టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు రెండు రెమ్మలు, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
శనగపప్పు ఒక గంట ముందుగా నానబెట్టేసుకుని కుక్కర్లో వేసేసి ఇలా పొడి పొడిగా వచ్చే విధంగా ఉడికించి పెట్టేసుకోవాలి. సో ముందుగా నూనె, దీంట్లో ఉల్లిపాయ ముక్కలండి, అలాగే పొడవుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఓకే
సో దీంట్లో కొద్దిగా కరివేపాకు, అలాగే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు.
ఓకే
ఓకే అండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం,
ఓకే
కొద్దిగా పసుపు అండి. ఓకే, టమాటాస్ కూడా మగ్గిపోయాయి.
ఓకే.
సో ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న శనగపప్పు
శనగపప్పు అంటే కుక్కర్లో అయితే ఒక త్రీ విజిల్స్ సరిపోతుందంటారా?
సరిపోతుందండి.
ఓకే.
ఇప్పుడు చింత చిగురు అండి. సో దీన్ని కొద్దిగా ఇలా చేతిలో పెట్టేసి ఇలా నలిపేస్తే మనకు అలా పొడి పొడిగా వస్తుంది.
చేత్తో మ్యాష్ చేసుకుని వేసుకోవాలంటారా? అంతే విధంగా
అవునండి, బాగా కలిసిపోతుంది.
పొడి పొడిగా అయితే.
ఓకే అండి. ఇలా నలపడం వల్ల ఏంటంటే కొంచెం ఒక్కొక్కసారి ఈనెలు అవి ఉంటాయి కదా, సో ఇలాంటివి మనకు దాంట్లో పడకుండా కూడా మనం సపరేట్గా తీ తీసేసేసుకోవచ్చు.
ఓకే. ఓహో.
ఓకే, ఒకసారి బాగా కలిపేసి కొద్దిగా నీళ్ళు పోసేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మనం మగ్గనివ్వాలండి.
ఓకే,
ఓకే, ఒక టూ మినిట్స్ అండి.
ఓకే,
ఓకే అండి, చూద్దాం.
సరిపోయిందంటారా?
సరిపోయిందండి. సో ఇప్పుడు చివరిగా కొద్దిగా ధనియాల పొడి
సో ఇంకా అయిపోయినట్టే అయితే.
అయిపోయిందండి. ఒకసారి బాగా కలిపేసి స్టవ్ కట్టేసి డిష్లోకి తీసేసుకోవడం.
ఓకే.
చివరిగా కొద్దిగా కొత్తిమీర. ఓకే అండి, చింత చిగురు శనగపప్పు రెడీ.
మీ Abhiruchi.